కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. అండ్ ముఖ్యంగా నిన్న Mahanadu లో తీర్మానాలు మనం చూస్తున్నాం. అసలు ప్రతి Mahanadu కు మీరు తీర్మానాలు చేస్తున్నారు, కానీ ఏ Mahanadu లో చేసిన తీర్మానాలైనా ఇంతవరకు మీరు సక్సెస్ఫుల్గా నెరవేర్చారా అంటే లేదు. గత Mahanadu తిరుపతిలో మీరు చూస్తే మరి ప్రత్యేక హోదా కోసం తీర్మానం చేశారు. కానీ ఈ రెండు సంవత్సరాల్లో తన ఓటు నోటు కేసులో తప్పించుకోవడం కోసం ఆ ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల్ని, యువతని ఎలా మోసం చేశారో మనం కళ్ళారా చూసాం. అలాగే మరి ఎన్టీఆర్ గారు చనిపోయినప్పటి నుంచి ఆయనకి Barataratna ఇవ్వాలి అని చెప్పి ప్రతిసారి కూడా Mahanadu లో తీర్మానం చేస్తున్నారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉన్నారు. నేను ఢిల్లీలో చక్రం తిప్పాను చక్రం తిప్పాను అంటాడే, మరి ఎందుకు ఎన్టీ రామారావు గారికి Barataratna అవార్డు తెచ్చుకోలేకపోయారని నేను అడుగుతున్నా. ఈ రోజు కూడా బీజేపీతో మీరు భాగస్వామ్యంలో ఉన్నారు. ఏ రోజైనా మీరు మోడీ గారిని మరి Barataratna ఇవ్వాలి ఎన్టీఆర్ గారికి అని అడిగిన దాఖలాలు ఉన్నాయంటే లేదు. కనీసం పార్లమెంట్లో మీ ఎంపీలు ఎక్కడైనా పోరాడారా అంటే లేదు. కేవలం జనాల దగ్గర ఓట్ల కోసం, మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని మభ్యపెట్టడం కోసం, ఆ పార్టీలోంచి వాళ్ళు బయటికి పోకుండా ఉండటం కోసం ప్రతిసారి Barataratna అవార్డు కోసం తీర్మానం చేస్తున్నట్టు నటిస్తున్నారే కానీ ఆ ప్రయత్నాలు ఎక్కడా చేయట్లేదనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది.